Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లూరు, మీరు ఎట్లూరో కింద కామెంట్ చేయర్రి. ఈరోజు అయితే వ్లాగ్ ఏంటంటే కొంచెం వర్క్ ఉంది, అట్లా అట్లా బయటకు వెళ్ళొస్తాము. ఇప్పుడైతే మామూలుగా నైట్ అండ్ డే రొటీన్ కూడా ఉంది ఇంట్లోనే, సో అవి చూపిస్తున్నాను మీకు. సో స్ప్రౌట్స్ కోసం అయితే అవి నానబెట్టేసాను. నానబెడితే అవి తెల్లారితే మంచి మొలకలు వస్తాయి. ఇక్కడైతే సాయంత్రం ఈవినింగ్ మా ఆయన కోసం అయితే చపాతీలు చేస్తున్నాను. ఇది నెక్స్ట్ మార్నింగ్. ఇది డ్రై ఫ్రూట్స్ తింటున్నాను, అంటే బాదాం అవన్నీ నైట్ వన్ నానబెట్టాను కదా అవి. మెయిన్ మేము ఇట్లా బియ్యం చెరిగినప్పుడు అవి పావురాలు వచ్చి తినుకుంటూ పోతున్నాయి. చాలా అయితే చాలా బాగా అనిపిస్తున్నాయి. ఇక్కడ మా ఆయన తింటప్పుడు నాకు కూడా తినిపిస్తాడు. సో నేనైతే వెళ్ళడానికి మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి వెళ్తున్నాం. రెడీ అవుతున్నా. తనకి వీడియోలో కనిపించడం కంఫర్ట్ లేదు, సో అందుకని చెప్పేసి తనని వీడియో తీయలేదు. ఎందుకంటే ఇష్టంతో రావాలి, బలవంతం పెడితే రాకూడదు కదా. మీరు ఎవరన్నా ఏ స్కూల్లో అయినా మీ పిల్లల్ని మంచి స్కూల్లో చేర్పియాలంటే ఇక్కడ మాత్రం చేర్పియండి. డిఆర్ఎస్ స్కూలు ఇది ఎక్కడ అంటే ధులపల్లి దగ్గర ఉంటుంది. హైలైట్ ఉన్నాయండి.
Esteemed guests, Raju ma'am and Ashra ma'am. So let's give them a big round of applause. And I also welcome our enthusiastic participants. So let's give them a big round of applause.
Ria has 25 apples. She gives 12 to her friends. How many apples are left? Ria has 25 apples. She gives 12 to her friends. How many are left? What is the biggest animal on land? Correct answer. What do we call the land surrounded by water on all sides? A land which has water on all sides. Time up.
మేము వెళ్ళేసరికి ఆ క్విజ్ ప్రోగ్రామ్ పెట్టేశారు. సో ఇంతే అండి వ్లాగు. మేమనుకోకండి కొంచెం చిన్న ఉందని, కొంచెం టైం లేకుండా అందుకే ఇంత చిన్న పెట్టా. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.